పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
దేశంలో వైరస్లు ఒకదాని తర్వాత ఒకటి దండయాత్ర చేస్తున్నాయి. ఓ పక్క హెచ్ఎంపీవీ వైరస్తో అతలాకుతలమవుతుంటే మరో డేంజరస్ వైరస్ దడ పుట్టిస్తోంది. ఓ మిస్టరీ వైరస్ కారణంగా తమ జుట్టును కోల్పోతున్నారు జనం. ముందుగా తల దురద రావటం, తర్వాత వెంట్రుకలు రాలిపోవటం, మూడో రోజులోనే జుట్టంతా రాలిపోయి బోడిగుండులాగా మారటంతో జనం టెన్షన్ పడుతున్నారు. మహారాష్ట్ర పెగావ్లోని బుల్దానాలో వింత రోగం పాకుతోంది. కేవలం మూడే మూడు రోజుల్లోనే తలపై జుట్టు మొత్తం ఊడిపోవడంతో అక్కడి ప్రజలు టెన్షన్ పడుతున్నారు. షెగావ్ తాలూకాలోని బేండోగావ్, కలావాడ్, హింగానా గ్రామాల్లో ఈ మిస్టరీ వైరస్ వ్యాపించి జనం ఈ వ్యాధి బారిన పడుతూ ఉండడంతో అక్కడ భయానక పరిస్థితి నెలకొంది. ఈ వైరస్ సోకగానే ముందుగా తల దురద రావటం మొదలు పెడుతుంది. తర్వాత క్రమంగా హెయిర్ రాలిపోవటం, అలా మూడో రోజులోనే జుట్టంతా ఊడిపోతూ ఉందని అంటున్నారు. ఈ వ్యాధి షెగావ్ సమీపంలోని కొన్ని ఊర్లకి స్ప్రెడ్ అయింది, మరిన్ని ఊర్లకి పాకుతోంది. మగవారు ఆడవాళ్ళనే తేడా లేకుండా ఈ వైరస్ బారిన పడిన వారు చాలా మంది జుట్టుని కోల్పోతున్నారు. అయితే ఈ మిస్టరీ ఏంటనేది ఎవరికీ అంతుపట్టడం లేదు. అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అక్కడ జనం గగ్గోలు పెడుతున్నారు. మరోపక్క దేశంలోకి ఎంటర్ అయిన చైనా వైరస్, హెచ్ఎంపీవీ వైరస్ కేసులు విపరీతంగా పెరుగుతున్నాయి. దీంతో దేశమంతా తీవ్ర ఆందోళన నెలకొంది. వైరస్ వ్యాప్తికి శీతాకాలం అనుకూలమైనది కావటం కూడా అందుకు ప్రధాన కారణం. బెంగళూరు, అహ్మదాబాదే కాదు, చెన్నై, సేలం సహా అనేక నగరాల్లో ఈ వైరస్ వ్యాపిస్తోంది. ఈ వైరస్ చిన్నారులకు సోకినట్లు ప్రభుత్వాలు సైతం ధృవీకరించాయి. ఇక తమ దేశంలో ఏం జరుగుతోందో మాత్రం చైనా చెప్పటం లేదు. ఈ వ్యవహారంలో పారదర్శకంగా ఉండాలంటూ వివిధ దేశాల ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. అయితే ఈ వైరస్లు ఏమీ ప్రాణాంతకం కాదు. డయాబెటీస్ బాధితులు, అరవై ఏళ్లు పైబడిన వారు, ఏడాదిలోపు చిన్నారులు, రోగనిరోధక శక్తి తక్కువగా ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. రద్దీగా ఉండే ప్రదేశాల్లో వారు మాస్క్ ధరించాలి. అంతకు మించి భయపడాల్సిన అవసరం లేదని నిపుణులు చెప్తున్నారు. హెచ్ఎంపీవీ వైరస్ తెలిసిన మూలాల నుంచి వచ్చింది. అంతేకాదు, రెండు వేల ఒకటి నుంచి ఈ వైరస్ వైద్య ప్రపంచానికి తెలిసిందేనని గూగుల్ సెర్చ్ చేసినా తెలిసిపోతుంది. కొత్త వైరస్ పూర్తిగా ఒకటి కంటే ఎక్కువ దేశాల్లో వ్యాపిస్తేనే దాన్ని పాండమిక్ లేదా మహమ్మారి అంటారు. మరోపక్క భారత్లో కొత్త వైరస్ కేసుల సంఖ్య ఎనిమిదికి చేరింది.
ముంబైలో బుధవారం మొదటి కేసు నమోదైంది. గత వారం పోవైలోని ఆసుపత్రిలో చేరిన హీరానందన్ అనే ఆరు నెలల చిన్నారికి హెచ్ఎంపీవీ పాజిటివ్గా నిర్ధారణ అయింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.